Hello all, welcome to anvidiaries. ఈరోజు మనం Shivarathri వస్తుంది కదా, rudra vatthulu ఎలా చేసుకోవాలో చూద్దాము. శివుడికి చాలా ఇష్టం rudra vatthulu. Shivarathri రోజు వెలిగిస్తే చాలా మంచిది, పుణ్యం అంటారు. వీటిని అర్ధనాగేశ్వర వత్తులు అని కూడా అంటారు. ముందుగా మనం ఒక దారం తీసుకొని 365 పోగులు చేసుకోవాలి. మనం చేస్తున్నప్పుడే కౌంట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో మళ్ళీ కౌంటింగ్ మిస్ అవుతుంది కాబట్టి చేస్తున్నప్పుడు మంచిగా శ్రద్ధగా కౌంట్ చేసుకొని 365 పోగులు అయ్యాక అవి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొక దారం తీసుకొని ఇలా 33 పోగులు వచ్చే వరకు కౌంట్ చేసుకొని చేసుకోవాలి. 365 33 ఇలా ఇవి రెండు పక్కన పెట్టుకున్న తర్వాత మనం అవి రౌండ్గా రావడానికి మంచిగా ప్రెస్ చేసి పెట్టాలి. చేసేటప్పుడే ఒకదాని మీద ఒకటి చేసుకుంటే రౌండ్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని 33 పోగులు అయితే ఏదైతే ఉందో అది లోపల పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 365 పోగుల్ది అందులో వేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సింపుల్గానే ఉంటుంది, ఒకసారి చేస్తే అర్థమైపోతుంది. ఇలా లోపల అందులో పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ సేఫ్టీ పిన్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అంతే అండి, rudra vatthi రెడీ అయిపోయింది. ఇది Shivarathri రోజు కానీ మాస Shivarathri రోజు కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించుకున్నా చాలా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ Shivarathriకి మీరందరూ కూడా వెలిగించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Anvi Diary.